హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఈజీ అండ్ టేస్టీ రెసిపీ చేస్తున్నామండి. మరమరాలతో స్వీట్ చేస్తున్నాం. అది బెల్లం వేసి చేస్తున్నాం. షుగర్ కన్నా బెల్లము హెల్తీ కాబట్టి బెల్లంతో చేస్తున్నాం. ఈ స్వీట్కి కావాల్సిన పదార్థాలండి. ఒక 3 కప్స్ మరమరాలు తీసుకున్నాను. క్యాషు, ఇలాచి, పిస్తా అండి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఆల్మండ్సు, బెల్లము, ఇవన్నీ ఈ మరమరాల్లో వేసి లైట్గా వేయించుకోవాలండి. మరమరాల్ని మా సైడు బొరుగులు అని అంటారు. ఇవన్నీ వేయించుకోవాలి. కొంచెం పాలు కలుపుకోవడానికి కొద్దిగా తీసుకున్నాను. ఇవన్నీ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో వేసుకుని కొద్దిగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది కింద. సిమ్లో పెట్టి కాసేపు వేయించుకున్నామంటే బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఆ తర్వాత దీన్ని మిక్సీలోకి వేసి పౌడర్ చేసుకోవాలండి. తీసి ప్లేట్లో పెట్టుకుని చల్లార్చి మిక్సీకి వేసుకోవాలి. దాంట్లోనే మనం బెల్లం వేసుకుంటాము. ముప్పావు కప్పు తీసుకున్నాను, 3 కప్పులు మరమరాలు కాబట్టి మిక్సీకి వేసిందని ఈ విధంగా పౌడర్ చేసుకుంటాం. ఇది చాలా బాగుంటుందండి స్వీటు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి స్వీట్ ఇంట్లో ఏది లేదన్నా దీన్ని చేసి పెట్టచ్చు. ఈ మిల్క్ వేసి కొద్దిగా కలుపుకుంటాము. కలుపుకుని మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు మనము కట్ చేసుకోవచ్చండి. ఇది చాలా